అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరు?
సురపంగ భాస్కర్, నమాత్పల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే, అదర్ భువనగిరిలో. ఇక్కడ మీరు ఎందుకు రావడం జరిగింది? ప్రజాభవన్కి ఎందుకు రావడం జరిగింది?
ప్రజావానికి నాకు రైతు భరోసా ఎకరం పద్దెనిమిది గుంటలు ఉంది. గాలి ఏమో తప్పిదం వల్ల రెండు గుంటలే క్రాప్ వేస్తున్నట్టు నమోదు చేసిండు. అదే నెంబర్ వల్ల మిగతా వారికి అందరు రైతు భరోసా అందింది. అదే నెంబర్ వల్ల మిగతా రైతులందరికీ అందింది. ఆయన కావాలని నాకు ఆ రెండు గుంటలు ఎందుకు కొట్టిండో ఏమో నాకు అర్థం కాక వీడికి వచ్చిన, ప్రజావానికి వచ్చిన, ప్రజావానికి పోయినసారి వచ్చి పోయిన నెల కింద రైతు భరోసా వేసిన తెల్లారే వచ్చిన. ఆయన డిఓకి ఫోన్ చేస్తే DO స్పందన లేదు. ఏమో అంటే ఈఓపై చర్య తీసుకోమంటే ఆయన తీసుకుంటలేడు. మళ్ళీ ఈసారి వస్తే అసైన్మెంట్ భూమి కాబట్టి నీకు రైతు భరోసా అందదా అని అంటుండు. ప్రభుత్వం ఇచ్చిన భూమికి రైతు భరోసా అందదా అని అంటుండు.
అది అసైన్ భూమి, అది
అసైన్ భూమి అసైన్ భూమి ప్రభుత్వం ఇచ్చింది, మిగతాలో పడ్డదంటే పక్కకు నొక్కేస్తారు.
మరి మిగతా ఒకటి కదా.
దానికి ఈడ కూడా రెస్పాన్స్ లేదు. ఫోన్ చేస్తారు, ఆ DO ఏదో చెప్పగానే నీకు అసలు విషయం చెప్పమంటుండు. అసలు విషయం అసైన్మెంట్ ఏమన్నా రైతు భరోసా చేయొద్దని ఉందా? ఉందా సరేనన్నా రైతు భరోసా చేయొద్దని ఉందా?
మీరు మీరు ఆల్రెడీ కౌలు చేస్తున్నారు కదా, పని చేస్తున్నారు కదా,
పని చేస్తున్నాం. నేను వాళ్ళ ఉపాధి హామీలో కూడా లక్ష అరవై వేల రూపాయలు ఎంత చేపించిన, వరకట్టలు పోసిన, ఫారం ఫండ్ చేపించిన, అన్నీ చేపించిన గత రెండు మూడు సంవత్సరాల కింద.
దాని మీదే సాగుతున్నారు.
మేము మేము సాగు చేసుకుంటున్నాం. కాకపోతే అక్కడ కరెంటు నీళ్లు లేవు కాబట్టి ఎప్పుడైనా వర్షాలు పడితేనే పంట వేస్తాం, మిగతా టైంలో వేయం. దానికి రైతు భరోసా అంటే నేను జీవో కాపీ ఇచ్చిన, ఆయన ఏవో అక్కడ ఏవో జీవో కాపీతో సహా ఇచ్చిండు, నీకు రైతు భరోసా వెయ్యాలి, ఇలా ఏముంది రైతు భరోసా కింద నా యోగ్యమైన భూమి అందరికీ వేయాలని చెప్పారు. అది సాగు యోగ్యమైన భూమి, యోగ్యంగా అది కాదు. అయినా వాళ్ళు ఏదో ఏవో తప్పిదం వల్ల నాకు ఈ రైతు భరోసా అందలే. ఆయనపై చర్య తీసుకోమంటే ఇంతవరకు ఎవరు తీసుకుంటారు. కలెక్టర్ కాంచెలు ఇచ్చిన అధికారుల నిర్లక్ష్యం అధికారుల నిర్లక్ష్యం వల్లే రాలేదు.
అంటే అధికారుల నిర్లక్ష్యం వల్లనే మీకు రైతు భరోసా రాలేదా?
వీళ్ళు ప్రభుత్వం అందరికీ వేస్తుంది, నాకు ఒక్కరికి వేయొద్దని ఆడే మన రాసి పెట్టుందా?
లేదు.
అధికారుల నిర్లక్ష్యం వల్లనే నాకు రాలేదు. పోయినసారి కలెక్టర్కి ఇచ్చిన, డిఓకి ఇచ్చిన లెటర్ గత పంట పడితేనే వాళ్ళందరికి ఇచ్చిన, ఆయన స్పందన లేదు లేదు. మళ్ళీ ఈసారి కూడా అదే పడ్డది నాకు.
మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ప్రజాభవన్కి వచ్చిపోయారు, ఆయన కూడా పట్టించుకోలేదా?
ఆయన ఆయన కూడా పట్టించుకుంటలేరు. పట్టించుకుంటే ఇట్లా ఎందుకుంటా సార్? పట్టించుకుంటే మనకు ఇట్లా ఎందుకుంటుంది? ఇక పోయినసారి కలెక్టర్కి ఇచ్చిన పోయిన గత పంటల ఆ రిపోర్ట్ ఇంతవరకు లేదు. ఈ ఈ పంటలో కూడా తెల్లారే వచ్చిన ప్రజా రైతు బంధు సోమవారం వేస్తే మంగళవారం నాడే ఇచ్చిన. ఈడ ఇస్తే DO sir phone చేసిండు, ఇక్కడ రా నేను చెక్ చేస్తానని చెప్పిండు ఆ సార్. ఆడికి పోయినాక నేనేం చేయలేను, అంత కమిషనర్ ఆఫీసులు ఉంటుంది, ఆడ ఆడ చూసుకోపో అన్నాడు. కమిషనర్ ఆఫీస్ పోతే ఆ ఏఈఓ కొడతారు కానీ మేమేందుకు కొడతాం అని వీళ్ళు అంటారు. ఏఈఓ అక్కడ జీరోలు అక్కడి నుంచే రావాలి రిపోర్టు, మేమేం చేస్తాం ఈడ? అక్కడ రిపోర్ట్ ఆధారంగా మీకు రైతు బంధు వేసినాం, మాదేం తప్ప అని వీళ్ళు అంటారు. వీళ్ళు అధికారులు ఎవరు స్పందిస్తలేరు దీని గురించి. ఇట్లా చాలా మంది ఉన్నారు నా లెక్కలు, కానీ ఇక వాళ్ళు రాలేక.
మీకు ఇంచుమించు ఎంత రైతు భరోసా ఎంత అమౌంట్?
నాకు ఎకరం పద్దెనిమిది గుంటలకు మినిమం ఒక రెండు గుంటలు అంటే ఆరు వేలు లెక్కలు చొప్పైనా ఒక మూడు వందలు తక్కువ తొమ్మిది వేలు పడాలి.
తొమ్మిది వేలు పడాలి.
మూడు వందలే వేస్తుండే ఆయన. క్రాప్ బుకింగ్ కాలే అంటుండు. క్రాప్ బుకింగ్ అందరికి కూడా క్రాప్ బుకింగ్ చేయలే. పద్నాలుగు నెంబర్లలో మిగతా ఎవరు క్రాప్ బుకింగ్ చేయలేదని రాసిండు. కానీ ఇందులో ఫాలో అసిస్టెంట్ అని కొట్టిండట. రైతు నువ్వు చేస్తలేవు, వ్యవసాయం చేస్తలేవు అని కొట్టిండ.
వ్యవసాయం చేస్తలేవా?
మిగతా వారు కూడా చేస్తలేరు ఆడ వ్యవసాయం.
ఎవరు?
వాళ్ళకేమో కరెక్ట్ కొట్టిండు ఆ ఏవో, నాకు ఒక్కనికే తప్పు కొట్టిండు. ఆయన పై చర్య తీసుకోమంటే అధికారులు తీసుకుంటలేరు ఇంతవరకు. అదే సార్, అది దీన్ని అధికారులు చర్య తీసుకొని తక్షణం తీసుకోవాలని కోరుతున్నాం.
భాస్కర్ తను భువనగిరి నుంచి వచ్చాడు. తను ఏమంటున్నా అంటే కేవలం అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల నాకు రైతు భరోసా రాలేదు, ఇంచుమించు నాకు తొమ్మిది వేల వరకు రావాల్సిన ఉండే, అయినా కూడా అధికారి తన ఉన్న లెక్కల కన్నా తప్పుడు లెక్కలు వేసి తను ఇప్పుడు చాలా నుంచి బాధపడుతున్నాడు. రైతు భరోసా అనేది రైతులకు ఇచ్చే భరోసా, అది ఆ భరోసాలో కూడా ఇట్లాంటి అవతవకలు జరగడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని తను చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఏఈఓ శ్రీశైలం ఎవరైతే ఉన్నారో కావాలని కక్షపూరితంగా తన పైన ఎటువంటి సర్వే చేయకుండా ఎటువంటి డీటెయిల్స్ కన్ఫర్మేషన్ తెలుసుకోకుండానే తనపై తక్కువ తప్పుడు లెక్కలు వేసి తనకు అన్యాయం గురవుతున్న తను చెప్పడం జరిగింది. ఇప్పుడు తన కలెక్టర్ని కలిసిన, డిఈఓని కలిసిన, ఈవెన్ ప్రజాభవన్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఇది రెండోసారి తను రావడం, దయచేసి ప్రజాభవన్కి వచ్చినందుకు అయినా తనకు న్యాయం చేయండి. దయచేసి కలెక్టర్ ఆఫీస్ దాకా ఈ విషయాన్ని చేరవేయండి. దయచేసి తను రేవంత్ రెడ్డి సార్ అదే కోరుతున్నాడు. దయచేసి నా ప్రాబ్లం సాల్వ్ చేయండి. తను ఏమి పథకాలు అడుగుతలేరు, తను ఏమి రైతు బంధువులు, తను ఎటువంటి ఇబ్బందులు అడుగు ఏం అడుగుతలేడు. కేవలం రైతు భరోసా తనకు రావాల్సిన అయితే తన అర్హుడు కాబట్టి తనకున్న దాంట్లో తనకు రావాలని కోరుకుంటున్నాం. ఇదే నెంబర్ పైన వేరే వేరే రైతులు అందరికీ వేస్తున్నారు, కానీ కేవలం ఒక్కరికి వ్యక్తికి వేయకపోవడం వల్ల తను చాలా నిరాశకు గురైంది. కాబట్టి దయచేసి ఇలాంటి వ్యక్తులకు సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కెమెరామెన్ బినుతో Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.